అందరికీ ప్రభు పేరిట వందనాలండి. ఈ ఉదయకాలమున వేకువజామున ఈ స్థలానికి వచ్చి పరిశుద్ధ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. ఈ కడవరి దినాల్లో ఒక అద్భుతమైన పనిది దేవుడు చెప్పాడు, మనసులో పెట్టాడు, వేకువ జామున ప్రార్థన సంఘములో ప్రారంభించని. మనకు ముందున్న భక్తులు అనేక మంది, మనకు ముందున్న భక్తులు అనేక మంది ఈ పని చేశారు. నేను చాలామంది భక్తుల యొక్క చరిత్రను చదువుతున్నప్పుడు భక్త్ సింగ్ గారు లాంటి వారు వేకువ జాము ప్రార్థన లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళేవాడు కాదాయన. వేకువజాము ప్రార్థన ఒక జీవితాన్ని దేవుడితో ముడిపెట్టే ఒక గొప్ప అద్భుతమైన ప్రక్రియ అది. అందుకే ఆయన నీడలోనికి వచ్చేయాలి మనం. ఉదయాన్నే ఆయన నీడలో ఉండి వెళ్తే ఈ రోజంతా కూడా మనం చక్కటి మార్గం గుండా ప్రయాణం చేస్తాం. దేవుడి నీడలోకి రావాలి. మనం ఎప్పుడు చదువుకుంటుంటాము 91వ కీర్తనలో ఏం చదువుతాం? ఒకటో మాట,
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే మహోన్నతుడైన దేవుడు నీడలోకి వస్తారో వాళ్ళు సర్వశక్తుడి యొక్క ఆ బలాన్ని పొందుకుంటారు. దేవుడు వాక్యము ఎప్పుడూ కూడా బలమైనది, అది ఉన్నతమైనది. ఆ ఉన్నతమైన దాన్ని మనము ఆశ్రయించాలి, ఆ ఉన్నతమైన దాన్ని మనము వెంబడించాలి. దేవుడు అంటాడు, ఆయన కార్యాలు అంటాయి, ఆయన నీడలోనికి రావాలి. ఎవరు ఆయన చాటుకు వస్తారు, ఆయన దగ్గరికి వస్తారో వారు ఆయన నీడలో నుండే పెంచుతాడు. దేవుడు నీడలోకి వచ్చిన జీవితాలు ఖచ్చితంగా ఆశీర్వదించబడతాయి. దేవుడు నీడ కోరుకోవాలి ఉదయాన్నే. మా అమ్మ నీడలో ఉంటాను, మా నాన్న నీడలో ఉంటాను, ఏమండి నా భర్త నీడలో ఉంటాను అంటే ఆ నీడ కాసేపే ఉంటుంది, ఆ ధైర్యం కాసేపే ఉంటుంది, ఆ బలము కాసేపే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దేవుడు నీడలోకి ఉదయాన్నే వచ్చేస్తావో, ఈ ఎవరు నీడలో ఉన్నా లేకపోయినా ఆ సర్వోన్నతుడైన నీడలో నేనున్నానని ఒక భరోసాతో ప్రయాణం ప్రారంభమవుతుంది. ఆటోమేటిక్గా నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరిగిపోతుంది ప్రియులారా. మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఆ పరమ తండ్రి దగ్గరికి వచ్చి ఆ నీడలోకి రావాలి మనం. ఆ నీడలోకి వచ్చిన వాడు ఏనాటికి బలహీనపడడు.
ఆయన త్రోవలోకి మనం నడవగలగాలి. నీడ అనేది ఒక దాని అర్థం రకరకాలుగా ఉండొచ్చు. నీడ అనగానే ఇప్పుడు నాకు లైట్ వేశారు, నా నీడ ఇప్పుడు ఎక్కడెక్కడో పడుతూ ఉంటుంది, దాన్ని కూడా నీడ అంటారు. ఓ చెట్టు ఉంది, ఆ చెట్టు నీడ పడుతూ ఉంటుంది. కొంతమంది జీవితాలు నీడ పడకూడదు అంటారు. ఆ నీడలో పడ్డావు, ఆ నీడ నీ మీద పడిందంటే నీ బ్రతుకంతేరా అంటారు. కానీ నేను చెప్తున్న ఈ నీడ సర్వోన్నతుడైన దేవుడి నీడ. మనుషులు నీడలో పడితే చెడిపోవచ్చు, బాగుపడవచ్చు. చెట్టు నీడ క్షణక్షణం మారిపోవచ్చు, ఆ సూర్యరశ్మి అటు ఇటు మారుతున్నప్పుడు. కానీ ఈ నీడ ఎప్పటికీ మారదు, అది ఎప్పటికీ మారదు. అది రక్షణ ఇస్తుంది, ఆశ్రమిస్తుంది, మన సమీపముగా ఉంటుంది, అది మనకు ప్రొటెక్షన్ చేస్తుంది. దేవుని నీడ, దేవుని నీడలోకి రావాలి. దేవుడు మనకి చల్లదనాన్ని, భద్రతని అందిస్తాడని ఆలోచన పుట్టాలి. అంత మాత్రం కాదు, సమస్యల వేడిలో ఆత్మీయ నీడనిస్తాడైనా. సమస్యలని వేడితో ఇక్కడికి వచ్చి ఉంటారేమో మీరు, నిందలు అనే వేడితో ఇక్కడికి వచ్చి ఉంటారు మీరు. ఆ ఎండ వేడిని తప్పించేది, ఆ లోకపు వేడిని తప్పించేది, లోక భారాన్ని తప్పించేది దేవుడి నీడ. ఈ సత్యాన్ని మనం గమనించాలి. ఆయన నీడలోకి వచ్చినప్పుడు మానవుడికి శాంతి, సమాధానం దొరుకుతుంది. అందుకే ఆయన నీడలోనికి రావాలి. ఆ 121వ కీర్తన 5వ మాట కూడా మనం గమనిస్తాం. ఆ 121వ కీర్తన 5వ మాటను కూడా గమనిస్తాం. ఏముంటుంది అక్కడ? యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును అని రాసి ఉంటుంది. దేవుడు మనకి నీడగా ఉంటే ఈ లోకములో ఏమి జరిగినా ఆయన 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 రెక్కల చాటు నేను ఉన్నాను ఆయన భరోసా వస్తుంది. అందుకే ఆయన నీడలోనికి రావాలి. ఆయన నీడలోనికి ఉన్నవాడు రక్షణ పొందుతాడు, భద్రతను పొందుతాడు, ఆనందాన్ని పొందుతాడు. దాన్ని ఏమంటారంటే తెప్పరిల్లుతాడు. దాహం వేస్తుంది, బలహీనంగా ఉన్నాం, ఎండ వేడి ఎక్కువైపోయింది, అప్పుడు కొద్దిగా మనసుకి ఏదైనా తాగితే బాగుండు అనిపిస్తుంది, ఏదైనా నీరు ఏదైనా. కానీ నా దేవుడు నీడ ఈ లోకపు వేడి నుండి, ఈ లోకపు అశాంతి నుండి, ఈ లోకపు పద్ధతుల నుంచి ఆయన తప్పిస్తాడు. అందుకే ఉదయాన్నే ఎక్కడికి రావాలంటే మొదట ఆయన నీడలోనికి రావాలి. వేకుజామున నీడలోకి రావాలి. యెషయా గ్రంథం 25 అధ్యాయం 4వ మాటను మీరు గమనిస్తారు. యెషయా గ్రంథం ఏమంటే 25 అధ్యాయం 4వ వచనాన్ని గమనిస్తారు. నా బైబిల్ అంటది, కాబట్టి బలిష్ఠులైన జనులు నిన్ను ఘనపరచెదరు, భీకర జనముల పట్టణస్థులు నీకు భయపడదురు.
నిన్ను ఘనపరచెదరు, భిక్ష జనముల నీకు భయపడెదరు.
ఓ దేవునికి మహిమ కలుగును. ఆయన నీడలో ఉన్న వారికి అందరూ భయపడాల.
ఆయన నీడలోకి వచ్చిన వారందరికీ ఆయన అందరూ ఖచ్చితంగా భయపడాలి. నా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన కార్యములు గొప్పవి, ఆయన ఆశ్రయము గొప్పది, ఆయన కేడెము గొప్పది. ఆయన దగ్గరికి వచ్చిన వాడు నిత్యముగా ఆనందిస్తాడు. దేవుడు నీడలోకి రావాలి. ఆయన అంటాడు, 17వ కీర్తన 8వ వచనాన్ని కూడా గమనిస్తాం. 17వ కీర్తన 8వ వచనాన్ని కూడా గమనిస్తాం. అక్కడ నీ కృపా అతిశయములను చూపుము,
కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము.
కాపాడుకున్నట్లు. దేవుడికి మహిమ కలుగును గాక. అలా కాపాడుతాడు ఆయన రెక్కల నీడలో. ఒక బిడ్డను తన తండ్రి చాలా జాగ్రత్తగా కాపాడుతాడు. కానీ ఒక్కొక్కసారి తండ్రి ఒళ్ళో ఉండి కూడా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బండి మీద వెళ్తూ ఉంటారు, ఆ తండ్రి ముందు పెట్టుకుంటాడు బిడ్డని. ఈలోగా ఆ హ్యాండ్లో ఆ బిడ్డ తిప్పడం వల్ల, ఈ తండ్రి తిప్పడం వల్ల ఈ లారీ కింద వెళ్ళిపోతారు. కానీ మన తండ్రి ఒడిలో ఉంటే ప్రమాదం జరగవచ్చు, కానీ పరమ తండ్రి ఒడిలో ఉంటే ప్రమాదం నుంచి తప్పిస్తాడు. అందుకే ఉదయాన్నే ఆయన నీడలోకి వస్తూ ఉన్నాం. మనకేమి పని లేక కాదు, మీరు చాలా పనులున్నోళ్ళు అయినా భరించి వస్తూ ఉన్నారంటే మీరు ఆయన నీడలోకి రావాలని ఆశ కలిగిన వారు. దేవుని సమీపములో నివసించటం అంటే నీడలో ఉండటం అంటే దేవునికి దగ్గరగా రావటం, దేవుడికి సమీపముగా ఉండటం. ఇప్పుడు చెట్టు కిందకి ఎందుకు వెళ్తాం? నీడనిస్తుంది. చెట్టుకి దగ్గరగా వస్తే కదా నీడస్తుంది. చెట్టు అక్కడుండి నువ్వెక్కడ నిలబెడితే ఆ చెట్టు నీడ నీ మీద పడదు. నీకు నీడ పడే స్థలానికి రావాలి అంటే నీవు దేవుడికి సమీపముగా వస్తేనే ఆయన నీడ నీ మీద పడుతుంది. ఆయన మాటలను అనుసరించడం ద్వారా నువ్వు దగ్గర అవుతావు, నువ్వు సమీపముగా వస్తావు. అంత మాత్రము కాదు, నీ ప్రార్థనా జీవితము ఆయనకు సమీపముగా మారుస్తుంది, అది నీకు నీడగా మారుతుంది. జ్ఞాపకం చేస్తున్నాను, కష్టకాలంలో మనం భయపడ అవసరం లేదు. దేవుడి నీడ మనతో ఉందని భరోసా వస్తుంది, ధైర్యం పుడుతుంది. అంత మాత్రము ఒంటరితనములో ఆయన సహాయం ఉంటుంది ప్రియుల. ఆయన నీడలో ఉంటే ఒంటరిగా ఫీల్ అవుతారు చాలామంది, నాకెవరూ లేరు, నేను అనాథని, ఎందుకు పనికిరాని వాడిని అయిపోయాను అనుకుంటూ ఉన్నావేమో. కాదు, నువ్వు దేవునికి నువ్వు సమీపముగా వస్తే ఆయన సమీపములో ఉన్న మనిషికి ఆయన ఒంటరితనం అనే ఫీల్ తీసివేస్తాడు, ఆ ఒంటరితనమైన ఆలోచన తీసివేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనకు రక్షణ నీడలో, రక్షణలో నడిపిస్తాడు. అందుకే ఆయన దగ్గరికి రావాలి మనం. దేవుని నీడలో ఉన్నప్పుడు ఉన్నవాడు ఎప్పుడు సురక్షితంగా ఉంటాడు. అందుకే మనం ఉదయాన్నే లేచి ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా నీ నీడలో నన్ను దాయి ప్రభువా, నీ నీడలో నన్ను ఉంచు ప్రభువా అని ఎప్పుడైతే అనుకుంటావో ఖచ్చితంగా దేవుడు ఆ కార్యం చేసి పెడతాడు. ఆ ఆలోచన ఖచ్చితంగా చేస్తాడు ప్రియులారా. అందుకే మనం ఏం చేయాలంటే దేవుడి నీడలోనికి రావాలి, దేవుడి ఉద్దేశాలు నెరవేర్చేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ఏదైతే విన్నామో, ఏదైతే నేర్చుకున్నామో అవి మన జీవితాల్లో ఖచ్చితంగా ఆ కార్యాలు జరిగిస్తాడు. అది మన ఉన్నతమైన స్థానానికి ఉపయోగపడుతుంది. మనము ఆ విధముగా మనం ప్రయాణం చేయాలి. అందుకే ఒక అద్భుతమైన మాట న్యాయాధిపతుల గ్రంథంలో అంటాడు. ఆ 9వ అధ్యాయం 15వ వచనం ఒక అద్భుతమైన మాట ఒక చెట్టు గురించి రాస్తూ అంటాడు, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబనోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో చెప్పును. దేవుని స్తోత్రం. ఇక్కడ అర్థం ఏమిటయ్యా అంటే, సర్వోన్నతుడైన దేవుడి నీడలోకి వస్తే నువ్వు సురక్షితంగా ఉంటావు, లేకపోతే కాల్చబడతావు అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎక్కడికి రావాలి? మనం ఆ ప్రధాన చెట్టు అయిన దేవుడి దగ్గరికి రావాలి. ప్రధాన నీడనిచ్చే ఆ దేవుడి దగ్గరికి రావాలి. ఆయన సమీపముగా రావాలి. అప్పుడు మన జీవితాల్లో ఒక నూతనమైన ఆలోచనలు పుడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రభువారు చాలా శ్రేష్టమైన మాటలే నేర్పుతాడు. ఈరోజు మనము ఆయన రెక్కల నీడలో శరణుజొచ్చాల. అక్కడ అంటాడు 57వ కీర్తన 1వ మాట మీరు గమనిస్తారు. 57, దేవా నన్ను కరుణించుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నేను ఆశ్రయిస్తున్నాను. నీకేదైనా ఆపత్తో వచ్చావేమో, వచ్చేయ ఆయన రెక్కల కిందకి. రూతుతో చెప్తాడు కదా, యెహోవా రెక్కల కింద నీకు సురక్షితం ఉంటుంది, నువ్వు వచ్చేయి. ఎక్కడ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడ నేను శరణు జొచ్చి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి మాటలను నేను చదువుతున్నప్పుడు చాలా ధైర్యం వస్తుందండి. సింగిల్గా ఉండేటప్పుడు ఏమండి, ఆనాడు రూతుకి ఇచ్చిన వాగ్దానం నాకెవడా, ఎందుకెవడు? రూతుకిన్న భక్తి నాకు ఉంటే నేను ఖచ్చితంగా ఆ రూతు బోయేజు కాలు పట్టుకున్నట్టుగా బోయేజ ప్లేస్లో మనం దేవుని చూడాలి. ఆ దేవుడి సన్నిధిలో దేవుడి పాదాలు పట్టుకున్నప్పుడు అప్పుడు వచ్చిన పదం, యెహోవా రెక్కల నీడలో నువ్వు సురక్షితముగా ఉంటావు. నువ్వు కూడా ఈ ఉదయకాల సమయంలో ఆయన రెక్కల పట్టు, ఆయన పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నం చేయ బిడ్డ, నీవు సురక్షితముగా ఉంటావు. నీ ఆపదలు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి రా.
ఆయన అంటాడు 17వ కీర్తన 9వ వచనము, ఒక అద్భుతమైన మాట. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడము, నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి కాపాడము, నన్ను చుట్టుకున్న నా ప్రాణ శత్రువుల చేత చిక్కుకుండను, నీ రెక్కల నీడ కింద నన్ను దాచము. రకరకాల శత్రువులతో భయపడుతున్నావా నువ్వు? రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నావా? ఇగో ఈ ప్రార్థన చేయి, దావీదులాగా శత్రువుల నుండి నన్ను తప్పించి నీ రెక్కల నీడలో నన్ను దాయు ప్రభు అని. ఖచ్చితంగా నువ్వు ఆ కార్యాలు చూస్తావు బిడ్డ. దేవుడు మాట్లాడతాడు, దేవుడే మాట్లాడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విశ్వాసంతో అంటాడు 36వ కీర్తన 7లో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును. ఆయన కృప ఎంతో అమూల్యమైనది. అది గుర్తించిన వాడు ఎక్కడికి వస్తాడు? ఆయన కృప దగ్గరికే వస్తాడు. ఆయన కృప రెక్కల కిందకి ఖచ్చితంగా వస్తాడు. దేవుడు మాట్లాడతాడండి. ఆయన శరణ జొచ్చాలి. మనం ఏం చేయాలి? ఆయన దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీడలోకి వచ్చిన వాడికి ఏ మేలు కొదువు ఉండదు. ఆయన నీడలోకి వచ్చిన వాడు సురక్షితంగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనం ఈరోజు వచ్చిన స్థలం ఎక్కడికంటే దేవుడు నీడలోకి వచ్చిన స్థలం. ఆ నీడలోకి వద్దాం, ఆయన నీడలో ఉండే ఆ శక్తిని పొందాం, ఆ బలాన్ని పొందుదాం, ఆ అభిషేకం కింద మనం ముందు ముందుకు సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. మరి ఈ సందర్భంగా మనమందరం లేచి నిలబడి ఒక స్తుతి కీర్తన పాడుకుంటూ ఈ దినాన్ని ఆనందముతో ప్రయాణం కొనసాగిద్దాం.